ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. ఉన్నది నలుబది అనుబంధము సూక్తి సుధ. స్వవచనములను ఇతర భాషా వచనములను చేర్చి శ్రీరమణులు అనుబంధముగా ఒసంగిన ఈ సూక్తి సుధను పఠించి భావమును ఎరిగి ఆచరించు సాధువులు శ్రేయస్సును పొందగలరు. ఈ సర్వము దేనియందు ఉన్నదో, దేనిదో, దేని నుండి కలిగినదో, దేని కొరకో, దేని వలననో, ఏదియో ఆ సద్వస్తువును భజింతుముగాక. సత్సంగము వలన బాహ్య సంగమును అంతరసంగమును తొలంగి నిశ్చలతత్వమును ఎరింగి జీవన్ముక్తులు కాగలరు. కావున సత్సంగమును చెందుము. సాధు సంగముచే హృదయమున కలుగు స్పష్టమైన విచారము చేత పొందబడు పరమపదము గురుశాస్త్రార్థ పుణ్యములచే పొందబడదు. సాధు సంగము కలిగిన నియమములన్నీయూ అక్కరలేదు. మందానిలము వీవగా విసనకర్ర వలన పనియేమి కలదు? తాపము చంద్రుని వలనను, దైన్యము కల్పవృక్షము చేతను, పాపము గంగ వలనను పోవును. సజ్జన సేవ చేత ఈ మూడును వీడిపోవును. జలమయ తీర్థములను, మృణ్మయ శిలామయ దేవతలను కాలాంతరమున పావనము కావింపగలవు. సాధువులన్నచో దర్శనమాత్రమున పునీతులు చేయుదురు. దేవుడెవ్వడు? మనస్సును ఎరుగువాడు. నా మనస్సు నా వలననే కనబడుచున్నది కనుక నీవే దేవుడవు. ఏకో దేవః అను శృతి దీనికి ప్రమాణము. నీకు వెలుగు ఏది? నాకు పగటియందు సూర్యుడును రాత్రియందు చంద్రదీపాదికములను వెలుగై ఉన్నవి. ఆ వెలుగును వెలిగించు వెలుగేది? కన్ను. కంటిని ఏది వెలిగించును? బుద్ధి. బుద్ధిని వెలిగించునది ఏది? నేను. కనుక నీవే మేలైన వెలుగు, అది నేనే. హృదయ గుహా మధ్యమందు ఏకమైన బ్రహ్మము మాత్రమే నేను నేను అని ఆత్మరూపమున భాసిల్లుచున్నది. తనను తా వెదకి మునుగు మనస్సు చేతనో, ప్రాణరోధము వలన మునుగు మనస్సు చేతనో హృదయమునంది ఆత్మనిష్ఠుడవు కమ్ము. హృదయ కమలమున నిర్మలమై నిశ్చలమై నేను అను ఏ జ్ఞానము కలదో అహంకారమును పోగొట్టుట చేత అదియే ముక్తిని ఒసగును.
దేహము ఘటము వలె జడము, దీనికి నేను అను తలంపు లేనందునను, దేహము లేని అనగా దేహమును గూర్చిన ఎరుకలేని నిద్రయందు కూడా దినము మనము ఉండుట చేతను దేహము నేను కాదు, నేను ఎవ్వడు, ఎక్కడ ఉన్నవాడు అని సూక్ష్మబుద్ధిచేత వెదకి చూచి తన యందు నిలుకడ చెందిన వారల హృదయాంతరంగమందు పరిపూర్ణుడైన అరుణాచల శివుడు అహం స్ఫురణరూపుడై స్వయముగా ప్రకాశించుచున్నాడు. తాను పుట్టుచోటెదియని ఎంచి తన మూలమౌ బ్రహ్మమందు పుట్టువాడే పుట్టినవాడు, దినము పుట్టువాడు, ఎల్లప్పుడూ నవీనుడా మునీంద్రుడు. నింద్యమైన దేహమే నేను అనుభావమును బాపుము. సంతతానందమైన నిన్ను నీవెరుంగుము. దేహపోషణ బుద్ధితో తన్నెరుంగదలంచువాడు మొసలిని దూలముగా పట్టుకొని నదిని దాటబోవు వాడగును. దేహాత్మభావమును వదలుటయే దానము, తపము, యజ్ఞము, ధర్మము, ధనము, భక్తియు, చిదాకాశము, శాంతియు, సత్యము, శక్తియు, మౌనము, నిష్ఠయు, చావని చావు, జ్ఞానము, సన్యాసము, మోక్షము, ఆనందమని ఎరుగుము. కర్మ విభక్తి వియోగాజ్ఞానములెవరికి అని విచారించుటయే కర్మము, భక్తి, యోగము, జ్ఞానము. అట్లు విచారింపగా మూలపురుషుడు పోవును, ఆ ఎనిమిదియు పోవును. ఈ తొమ్మిదియును ఎప్పుడూ లేని తానుగా నిలుచుటయే సత్యము. శక్తిచే తాము చెలించుట ఎరుగక సర్వసిద్ధులను తాము చెందుటకై చేష్టించు మత్తుల నటనము నన్ను లేపిన ఈ శత్రువులు ఏమాత్రమని నుడువు కుంటివాని కథకు సమానము. చిత్తశాంతియే సిద్ధమైయున్న ముక్తి. చిత్త వ్యాపారము లేక సిద్ధులు లేవు. వానిపై బుద్ధిని పోవిడుచువారు చిత్తచాంచల్యమనగిన మోక్ష సుఖమును ఎట్లు పొందగలరు? భగవంతుడు భూభారమును వహింప దానిని ఆభాసజీవుడు వహించుట గోపురవాహి బింబమున్ పోలు పరిహాస్యమే అగును. బహుభారవాహియగు బండిలో పోవువాడు తన భారమును ఆ బండినుంచక తలమీద పెట్టుకొని కష్టపడుట ఎవరి దోషము? రెండు స్తనములకు నడుమ రొమ్మునకు అడుగున ఉండు కడుపునకు పైన పలు రంగులు గల పదార్థములు ఆరు ఉన్నవి. వానిలో ఒకటి కలువ మొగ్గవలే కుడి భాగమున రెండు వ్రేళ్ల దూరమున హృదయమనబడుచున్నది.
ముఖరుద్ధమైన దానిలో నుండు సూక్ష్మరంధ్రమందు రాగాది వాసనలు నిండిన మహాంధకారము కలదు. అన్ని నాడులు ఆ హృదయమును పట్టుకొని ఉన్నవి. అదియే ప్రాణమనస్తేజస్సులకు స్థానమగును. హృత్పద్మ గుహయందు నేనుగ వెలుగు దైవమే గుహేశుడు అనబడువాడు. ఆ గుహేశుడే నేను అను సోహం భావన దేహోహం భావన వలె అభ్యాసబలము చేత దృఢపడి ఆ వస్తువుగా వెలుగగా అస్వరదేహము నేను అనుకొన్న మిథ్యా మాయాంధకారము సూర్యుని ఎదుట చీకటి వలె నాశమగును. ఈ సర్వమును ఏ పెద్ద అద్దమందు ప్రతిబింబించునో జీవుల యొక్క ఆ హృదయము ఎది అని అడుగు రామునకు వశిష్ఠుడు ఇట్లనియే: రామా, లోకజీవుల హృదయము హేయము ఉపాదేయము అని రెండు విధములు. వాని భేదమును వినుము. ఇంత అని పరిమితిగల ఈ దేహమందు రొమ్ములోన ఒక చోట నుండు హృదయము హేయము అనగా విడువదగినది. చిన్మాత్రముగా ఉండు హృదయము ఉపాదేయము అనగా కొనదగినది అని ఎరుగుము. అది లోపల వెలియందుండును, లో వెలి లేకుండును. అదే ముఖ్య హృదయం. దానియందే ఈ జగత్తు ఉండును. అన్ని వస్తువులకు అద్దము అదియే. ఐశ్వర్యములకన్నిటికీ ఆస్పదము అది. కాన జ్ఞానమే అఖిల జీవుల హృదయము అని చెప్పబడును. అది శిలవలె జడమై చెడు దేహాంగమున ఒక భాగము కాదు. అందుచే ఆ పరిశుద్ధ జ్ఞానమయ హృదయమున మనస్సును ప్రయత్నించి ఉంచగా వాయురోధనముతో వాసనాక్షయమును సిద్ధించును. సర్వోపాధులు వదలిన జ్ఞానరూప శివుడు నేను అను నిరంతర శివోహం భావన వలన మనస్సులో గల సకల ఆశలను వదలుము. సర్వావస్థలను విచారించి సత్యమైన పరమపదమును మనస్సున ధరించి లోకమున క్రీడింపుము. నీవు సర్వవస్తువుల తత్వమును లెస్సగా తెలిసినవాడవు. కావున ఆ దృష్టితో నీకు ఇష్టమైనట్లు లోకమున క్రీడింపుము. ఉత్సాహానందములు కలవానివలే తాపకోపములు కలవానివలే లోకమున నటింపుము. సర్వ ఆశాపాశములు వీడి సర్వావస్థలయందు సముడవై వేషమునకు తగినట్లు పనులు బయటికి చేయుచు రామా లోకమున క్రీడింపుము. జ్ఞానముచే ఇంద్రియజయమందినవాడే సత్యజ్ఞాననిష్ఠుడైన ఆత్మవిధుడు, జ్ఞానాగ్నిమయుడు, జ్ఞానవజ్రధరుడు, కాలకాలుడు, మృత్యువును చంపిన మహావీరుడగువాడు.
తత్వదర్శికి బలమును బుద్ధియు తేజస్సును వసంతకాలమందు వృక్షమునకు సౌందర్యాది గుణముల వలె వృద్ధి చెందును. మనసు దూరమున విడనాడి కథ వినువారి వలె వాసన క్షయించిన మనసు గలవారు చేసినను చేయని వారే. వాసనాపూరిత మనస్కులు చేయకుండను కదలని దేహము కలవారయ్యు కలయందు కొండ నుండి క్రిందబడు వారి వలె చేసిన వారే అగుదురు. దేహములో నిదిరించు ఆత్మజ్ఞాని యొక్క వ్యవహార సమాధి నిద్రలు బండిలో నిదిరించు వానికి బండి పోవుట, నిలుచుట, విప్పియుండుటలకు సమానము. జ్ఞానికి సంచిత ఆగాములు కలుగవు. ప్రారబ్ధము మిగులును అనుట పరుల ప్రశ్నకు పలుకు మాట. భర్త పోయిన తరువాత వైధవ్యమును పొందని భార్య మిగులకున్నట్లు కర్త పోయిన కర్మత్రయము మిగులదని కనుము. అల్పబుద్ధులకు పుత్రభార్యాది సంసారము ఉండురీతి విద్వాంసులకు అనేక శాస్త్ర సంసారములు ధ్యానమునకు ఆటంకమును ఒనర్చునవియై లోపలగలవు. లిపి అనగా విద్య నెరింగిన తాను పుట్టుచోటు ఏది అని ఎంచి లిపిని అనగా తలవ్రాతను లేక కర్మను తొలగింప తలంపనివాడు లిపిని ఎరింగి అనగా జ్ఞానము కలవాడైనను ఫలమేమి? అట్టివారు శబ్దగ్రహణ యంత్ర తుల్యులే గాని వేరెవ్వరు? సోనేశ చెప్పుము. చదివియు శాంతిని పొందని వారల కన్నా చదువని వారే చాలా బ్రతికినవారు. పట్టుకొనుచున్న మదపిశాచము నుండి బ్రతికినవారు, చలనమందు చిత్తక్లేశ వాక్లేశ రోగముల నుండి బ్రతికినవారు, కీర్తి సమ్మానముల కొరకు తిరుగు దేహబాధల నుండి బ్రతికినవారు. వారు బ్రతికినది ఒకటి నుండి కాదని ఎరుంగుము. అఖిల లోకములను తృణతుల్యముగా తలచిన వారై నిఖిల రహస్యములను కరతలమున కలవారై ఉన్నను పొగర్తయను వేశ్యాదాస్యము నుండి విడివడుట మిక్కిలి దుర్లభము. తాను లేని వారు ఎవ్వరు గలరు? తన్నెవ్వరేది చెప్పిననేమి? తన్ను తానే పొగడుకొనినను తిట్టుకొనినను ఏమి ఉన్నది? తాను ఇతరులు అని చూడక తన స్థితిని వీడక తానెప్పుడు తనయందే ఉండవలయును. అద్వైత భావమెప్పుడూ ఉండవలనే తప్ప అద్వైత ఆచరణమెప్పుడునూ సలుపవలదు. మూడు లోకములలో అద్వైతం ఉండినను గురువుతో మాత్రము అది కూడదు. సకల వేదాంత సిద్ధాంత సారమును సంగ్రహించి చెప్పెదను వినుము. నేను చచ్చి తాను వెలుగగా తానే మిగిలియుండు వస్తువు. ఓం శ్రీ రమణార్పణమస్తు.